Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to gareluburelu. ఈరోజు మన ఛానల్లో ఈ వర్షాకాలంలో ఎక్కువగా దొరికే తాటిపళ్ళతో తాటి గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఒక పెద్ద తాటి పండును తీసుకొని పైనున్న పొట్టు తీసేసి పండును రివర్స్ చేసుకొని చుట్టూ ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ఇప్పుడు 3 టెంకుల్ని సెపరేట్ చేసుకొని ఇప్పుడు వీటి నుంచి పల్పు సెపరేట్ చేసుకోవాలి. పల్పు సపరేట్ చేసుకున్న తర్వాత ఆ టెంక్ అనేది పడేయకుండా పెరట్లో ఒక 2 మంత్స్ ఉంచినట్లయితే చిన్న మొలకొచ్చి ఆ మొలక లోపల బుర్ర గుజ్జు తయారవుతుందండి. అది బేబీ మిల్క్ పౌడర్లో ఎన్ని పోషకాలు అయితే ఉన్నాయో అందులో అన్ని పోషకాలు ఉంటాయి. మరొక 2 మంత్స్ పాటు వదిలిస్తే కనుక తేగలు కూడా రెడీ అవుతాయి. ఇప్పుడు పల్పులో ఒక కప్పు వరకు బెల్లం తురిమి వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. 1.5 కప్పు బియ్యపిండిని వేసుకోవాలండి. ముందు ఒక కప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రిమైనింగ్ పిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి వడ షేప్ అనేది రాకపోతే ఇంకొద్ది బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకొని వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వడ షేప్ పర్ఫెక్ట్గా రాకపోతే కనుక పాల్ ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కవర్ మీద కానీ వీడియోలో చూపించే విధంగా వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని 1 by 1 వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో ఉంటే కనుక తొందరగా కలర్ వచ్చేస్తాయండి, లోపల పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా వడలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు చేసిన రోజు కన్నా మరుసటి రోజు టేస్ట్ చాలా బాగుంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.